డాక్టర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. నశించాలి మనువాదం, నశించాలి, నశించాలి, నశించాలి మనువాదం నశించాలి. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. అంబేద్కర్ గారు మన నుంచి దూరమైనటువంటి ఈరోజు ఈ రోజుని మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా బాధపడి ఆయనని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలని, ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందాలని ఈ భారత రాజ్యాంగాన్ని ఎంతో శ్రమించి ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని నేటి ఉన్నటువంటి పాలకులు రాజ్యాంగ వ్యవస్థలపైన, శాసన వ్యవస్థలపైన రాజ్యాంగాన్ని హేళన చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పార్లమెంట్లో బీజేపీ పార్టీకి చెందినటువంటి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా అవమానపరిచి హేళన కూడా చేయడం జరిగింది. ఆ హేళనను తీవ్రంగా ఖండించింది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో యువజన కాంగ్రెస్ కూడా చాలా తీవ్రంగా ఖండించి నిరసనలు కూడా చేపట్టింది. అలాగే సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి సిజేఎస్ గవాయ్ గారి పైన కూడా ఆర్ఎస్ఎస్ చెందినటువంటి లాయరు షూతో గవాయ్ గారిపై కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని కూడా కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ తీవ్రంగా ఖండించి పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేపట్టింది. భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఈ దేశంలో ఒక కాంగ్రెస్ పార్టీయే నెరవేరుస్తుంది, వారి ఆశయాలను కొనసాగిస్తుందని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి బడుగు బలిగిన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని మనందరం కూడా తెలుసుకోవాలి. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలని మనకి ఓటు హక్కును కూడా కల్పించారు. ఈ రోజు చూసుకుంటే బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఓటు చోరీ అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఓటును కూడా, ప్రజల యొక్క హక్కును కూడా దొంగిలించి అనేక రాష్ట్రాలలో కూడా ఓటు చోరీకి పాల్పడుతూ ఉంది. ఈ ఇది ఇటుపైన మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఓటు చోరీ జరుగుతుందని ఎన్నికల కమిషనర్ గారికి ప్రశ్నల రూపంలో మీడియా ప్రెస్ ముం ప్రెస్ ముందు పూర్తి ఆధారాలతో సహా బయట పెట్టడం కూడా మనందరికి కూడా తెలిసింది. దానిపైన సీజే ఎన్నికల కమిషనరు కనీసం ఇంతవరకు కూడా సమాధానం చెప్పకపోవడం మనందరి దౌర్భాగ్యం పరిస్థితి. ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో, రాష్ట్రంలో అధికారం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. నశించాలి మనువాదం, నశించాలి మనువాదం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అందరికి ధన్యవాదాలు.